మహేశ్ బాబు లాంగ్ హెయిర్ తో మొన్నీ మధ్య ఎయిర్పోర్ట్ లో కనిపించాడు. ఫ్యాన్స్ కి కిక్ ఇచ్చాడు. విచిత్రం ఏంటంటే ఇప్పుడు రెబల్ స్టార్ ప్రభాస్ కూడా లాంగ్ హెయిర్ తో కనిపిస్తున్నాడు. మారుతి నిర్ణయం వల్లే ప్రభాస్ ఇలా జుట్టు పెంచాల్సి వచ్చిందట. వీళ్ళిద్దరే కాదు, Bunny, man of masses N T R, power star Pawan Kalyan ఇలా అంతా జుట్టు పెంచుతున్నారు. దేనికి ఇదేమైనా మొక్క లేదంటే ట్రెండ్ బెండ్ తీసే ప్రయత్నమా? Have a look.
Super star Mahesh Babu తన కెరీర్లో జుట్టు స్టైల్ మార్చింది మూడుసార్లే. ఒకటి పోకిరికి ముందు వరకు ఒకలా ఉన్న మహేశ్ బాబు పోకిరికి లుక్ మార్చి ఫ్యాన్స్కి కిక్ ఇచ్చాడు. ఆ తర్వాత అతిథిలో భారీగా జుట్టు పెంచి షాక్ ఇచ్చాడు. ఆ తర్వాత మళ్ళీ గుంటూరు కారం కోసమే జుట్టు పెంచి మతి పోగొట్టాడు. అయితే ఈసారి మాత్రం జుట్టు పెంచడం అంటే ఒత్తుగా కాదు, పొడుగ్గా పెంచి పోనీ టైల్కి సరిపోయేంతగా తన లుక్ను మార్చేసుకున్నాడు. రెబల్ స్టార్ ప్రభాస్ కూడా ఉన్నట్టుండి ఇప్పుడు తన కూడా జుట్టు పెంచేశాడు. మారుతి డైరెక్షన్లో చేస్తున్న the Raja Saab movie కోసమే ఇలా ప్రభాస్ తన లాంగ్ హెయిర్ అవతారంతో మతి పోగొడుతున్నాడు. బాహుబలిలో రాజుల లాంగ్ హెయిర్తో కిక్కిచ్చిన ప్రభాస్ అంతకు మించి పొడవైన జుట్టుతో స్టైలే మార్చేశాడు. దేవర్లో కూడా ఎన్టీఆర్ లాంగ్ హెయిర్తో కనిపించబోతున్నాడు. తండ్రి పాత్రలో తారక్ లాంగ్ హెయిర్తో కనిపిస్తే కొడుకుల పాత్రలో మాత్రం చిన్న జుట్టుతోనే కనిపిస్తాయట. టాలీవుడ్లో స్టార్స్ అంతా సడన్గా ఎయిటీస్ నైంటీస్లో హీరోలు పెంచుకున్నట్లు జుట్టు పెంచుతున్నారు. అప్పట్లో hippie cutting, pony tail cutting ఇలాంటివే ఇప్పుడు మళ్ళీ రాబోతున్నట్టున్నాయి. కింగ్ నాగార్జున, వెంకటేష్, చిరు, మిథున్ చక్రవర్తి అప్పట్లో ఈ స్టైల్లో జుట్టు పెంచారు. ఇప్పుడు ప్రభాస్, మహేశ్, ఎన్టీఆర్ మాత్రమే కాదు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా ఓజీలో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లో ఇలానే లాంగ్ హెయిర్తో కనిపిస్తాడు అని తెలుస్తోంది.